వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి క్లియర్ కట్గా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. అన్ని రూల్స్ అయితే మార్చారు. ఆ రూల్స్ ఎందుకు మార్చారు దానికి సంబంధించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎండ్ వరకు చూడట్లేదు, లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. రైతు బంధుకు సంబంధించి మనకి రూల్స్ అయితే కాసేపటి క్రితమే మార్చారు. ఆ రూల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు చివరి వరకు చూస్తూ మీకున్న ఒపీనియన్ కూడా షేర్ చేయండి. సో అన్ని రూల్స్ అయితే మార్చారు. యాక్చువల్గా గతంలో అయితే ఒకటి నుంచి పది ఎకరాల వరకే రైతు బంధు ఇద్దాం అనుకున్నారు. కానీ సడన్గా రూల్స్ ఏం మార్చారంటే సాగు చేసే భూమికే రైతు బంధు ఇవ్వాలని చెప్పేసి రూల్స్ మార్చారు. అంటే సాగు చేసే భూమిలో కూడా మళ్ళీ ఇంకొన్ని రూల్స్ మార్చారు. అంటే ఎంత భూమి సాగు చేస్తే అంత భూమికి రైతు బంధు అయితే ఇవ్వబోతున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. దీనికి ఎందుకంటే ఈ రీజన్స్ తీసుకురావడానికి రీజన్ ఏంటంటే వీళ్ళు నెక్స్ట్ ఎవరైతే సో నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఎవరైతే సాగు చేస్తున్న భూమి ఎకరానికి ఐదు వేల చొప్పున రూపాయలకి ఇవ్వాలని చెప్పి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు సాగు చేసే దాంట్లోనే మాత్రం ఇస్తే ఏమవుతుందంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. యాక్చువల్గా ఏంటంటే అప్పుడు ఎగ్జాక్ట్లీ సాగు చేసే భూమి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రైతు తను సహాయం సేద్యం చేసే భూమి ఏదైతే ఉంటుంది కదా, ఆ సేద్యం చేసే భూమికి ఇస్తే ఏమవుతుందంటే దానికి పంట సహాయం కింద అవుతుంది. ఆ సేద్యమైన భూమి మాత్రమే బయటికి రిజల్ట్స్ అనేవి వస్తుంటాయి. సో అంటే రిజల్ట్స్ అంటే మనకి పంట పండుతుంది, దానికి సహాయం ఇస్తే దానికి యూజ్ అవుతుంది. అదేవిధంగా సహాయం అంటే కొంతమంది ఏంటంటే అన్నెసరీగా సాగు చేయని భూమి ఉంటుంది, దానికి ఇవ్వడం వల్ల డబ్బు వృధా అవుతుంది. నెక్స్ట్ రైతులకు కావాల్సిన కొన్ని సబ్సిడీలు మిస్ అవుతున్నాయి. సో మీరు ఖచ్చితంగా సబ్సిడీలు గత ప్రభుత్వంలో మీరు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎప్పుడైతే ఇచ్చారో అదేవిధంగా ఈసారి కూడా మాకు సబ్సిడీలు ఇవ్వండి. అంటే యూరియా బస్తా పైన కానీ, డిఏపి పైన కానీ, అదేవిధంగా మనకి డ్రిప్స్ కానీ ఇవన్నీ మీరు ఇస్తే ఏమవుతుందంటే మాకు కొంచెం ప్లస్ ఉంటుంది. ఓన్లీ మీరు రైతు బంధు సాయం కింద ఇస్తే ఐదు వేల రూపాయలు ఇస్తే అది ఎక్కడ ఉంటుందో మాకు సంబంధం లేదండి. నెక్స్ట్ మాకు ఇటువంటి స్కీమ్స్ కూడా కావాలని చెప్పేసి రైతులు అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. అందుకనే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొత్త స్కీమ్స్ అయితే తీసుకురాబోతున్నారు. అంటే ఓన్లీ రైతు బంధు ఒకటే కాదు, రైతులకు ఇంకా మల్టిపుల్ స్కీమ్స్ కూడా తీసుకురావాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే కౌలు రైతులకు కూడా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కౌలు రైతులకైతే ఎకరానికి ఐదు వేల చొప్పున వీళ్ళకు కూడా ఇస్తారు. దీనికి సంబంధించి ఏం లేదు, ఏఈఓ గారు అదేవిధంగా నెక్స్ట్ మనకి పంచాయత్ సెక్రటరీ ఇద్దరు కలిసి రిపోర్ట్ ఇచ్చేస్తారు. దానివల్ల వీళ్ళకి కౌలు రైతులకు కూడా డబ్బులు పడతాయి. చేయనటువంటి భూమికి అయితే ఇవ్వము. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకు కూడా ఈ దీని నుంచి మినహాయింపు ఇవ్వబోతున్నట్లయితే సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే రైతు బంధుకైతే కొత్త రూల్స్ అన్ని రూల్స్ మార్చి ఇప్పుడు ఈ రూల్స్ రైతు బంధు వేయాలి అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.